నాకు తెలిసి అంగన్వాడీ కార్యకర్త నేను ఇంకా దాని మీద పూర్తిగా అధ్యయనం చేయలేదు. కొంతవరకు నాకున్న అవగాహన ప్రకారము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ వ్యవస్థ పుట్టిన తర్వాత పెంచిన జీతాలు ఎప్పుడు పెంచలే. 7,500 రూపాయలు ఒకేసారి పెంచారు, సబ్జెక్టు కరెక్షన్ గవర్నమెంట్ రాగానే. ఆ తర్వాత నేను వచ్చి పత్రికా ప్రకటనలు చేశాను, చూశాను. వాళ్ళ రిటైర్మెంట్ వాళ్ళు ఇదేం జరిగితే వాళ్ళకి ఇస్తున్నప్పుడు బెనిఫిట్ని 100% పెంచడానికి పెంచారు. ఇంకేవో కొన్ని బెనిఫిట్లు ఇచ్చారు. ఇవన్నీ ఇంకా ఏమైనా ఉంటే చర్చల ద్వారా అవి చేసుకొని తర్వాత చేసుకోవచ్చు. అంతేగాని ఆ ధనాలు చేయడము ఇది చేయడము అది మాత్రం అది ఆ టైప్ ఆఫ్ నేచర్ మంచిది కాదు. దయచేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను, అది పెంచుకొని గవర్నమెంట్తో సంప్రదింపులు చేసుకొని ఇప్పటికీ ఇన్ని చేసింది ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఒక అంగన్వాడీ కార్యకర్తకో లేకపోతే ఒక ఇంకో డిపార్ట్మెంట్లో చేస్తున్న వారికో కాదు కదా, అందరికీ కదా ప్రభుత్వం అంటే. అందరి తాలూకా మంచి, అందరి తాలూకా బాగు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఒక పక్క వర్షం పడుతుంటే, ఒక పక్క వచ్చి పంట వచ్చి తడిసిపోతుంటే వాళ్ళకి వచ్చి ఆ పంటలు వచ్చి మీకు అవుతుందంటే పంట వర్షం రిసీడ్ అయిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత, వాటర్ రిసీడ్ అయిన తర్వాత అప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తారు, అవునా కదా? ఈలోపు వచ్చి గొట్టం పెట్టి ఇది చూడండి అని అంటే బోర్ను పడుతుంది, ఇటు మునిగిపోయి ఉంది, ఎలాగవుతుంది? ఎప్పుడూ కూడా రిలీఫ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇమీడియట్, ఒకటి లాంగ్ టర్మ్. ఆ తర్వాత ఒకటి ఏంటంటే ఇలాంటి సైక్లోన్స్ వచ్చినప్పుడు అక్కడున్న ఎవరైతే ప్రధానికి ఉన్నారో వాళ్ళకి తాగునీరు కానీ, వాళ్ళకి తినడానికి ఫుడ్ కానీ, లేకపోతే ముంపు అవుతున్న ఇవి కానీ, లేకపోతే కరెంటు సదుపాయాలు కానీ, లేదా ప్రాణ నష్టం జరగకుండా కానీ అది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది.